ఎవరి ఈ అమ్మాయి బాగుంది?
నిజంగా బాగుందా?
ఇంతకెవరు?
సిద్ధుకు సంబంధాలు చూస్తున్నారంట, వాళ్ళ అమ్మ పంపింది.
మ్యాచెసా? Name Shravya, one and only daughter. హైదరాబాద్లో IT job, ఊర్లో ఇల్లు పొలం. వెయిట్ వెయిట్ వెయిట్, 50 తులాల బంగారం కూడా ఇస్తారంట. నిన్నే బెట్టన్నా ఇవాళ మ్యాచ్ అంటున్నావు, ఏంటి సంగతి?
ఏహే ఆపు, అదేదో పెద్ద సిద్ధు ఓకే చెప్పేసినట్టు ఈ సంబంధానికి అప్పుడే.
నో చెప్పడానికి ఒక్క రీజన్ చెప్పు.
రీజన్ లేదు గానీ ఒక ఐడియా అయితే ఉంది.
ఏంటది?
ఇప్పుడు నేను శ్రావ్య ఫోటో తనకు పంపితేనే కదా చూడాలి. అంటే ఇప్పుడు ఏ ఫోటో పంపితే తనే కదా శ్రావ్య.
ఒసేయ్ ఒసేయ్, వాడెంత నచ్చినంత మాత్రాన తప్పుడు ప్రొఫైల్ పంపిస్తావా?
Everything is fair in love and war అని పెద్దలు ఊరికే అనలా. అయినా నీ ఫోటో పంపుతాగు, వెంటనే నో చెప్తాడు. అంటే నా ఉద్దేశం, అమ్మో ఇంత అందంగా ఉంది ఈ అమ్మాయి, మన రేంజ్ కాదులే అని నో చెప్తాడని.
కవరింగ్ బాగానే చేసావులే గాని చంపుతా నా ఫోటో పంపిస్తే.
శ్రావణి, కేఫ్ అంతా మందే. పిజ్జా కావాలా, బర్గర్ కావాలా, శాండ్విచ్ కావాలా, నీ ఇష్టం. నువ్వు వచ్చే చెప్తా.
రే మనీ, ఇట్రారా.
మేడం, మా మేడం పిలుస్తుంది, నేను తర్వాత చేస్తా, బాయ్. మేడం.
నీ గర్ల్ ఫ్రెండ్ చూడ్డానికి ఎలా ఉంటుందిరా?
మేడం, నా కళ్ళతో చూస్తే అంతఃపురంలో కలర్స్ స్వాతిలా ఉండిద్ది మేడం.
అబ్బో.
అబ్బో, నీ కళతో కాదు కానీ మా కళతో ఎలా ఉంటుందో చెప్పు.
ఏ బో యావరేజ్ మేడం.
అవునా? నీ గర్ల్ ఫ్రెండ్ది సింగిల్గా ఉన్న ఫోటో ఒకటి పంపించు. పెద్ద క్లారిటీ HD ఏం అక్కర్లా, బ్లర్ ఉంటే మహా మంచిది.
పెట్టొచ్చు కానీ ఎందుకు మేడం?
రేపు బయటికెళ్ళాలి, లీవ్ కావాలన్నా
వాట్సాప్ చేయమంటారా, మెయిల్ చేయమంటారా?
ఎలాగోలాగ పంపురా.
WhatsApp is good option madam.
ఆ అమ్మ టేస్ట్ ఏంటి ఎలా ఉంది?
తేజు ఫోన్ చూడవే.
మీయోడే ఫోన్ చేసేది.
హలో సిద్ధు గారు.
హలో ఐషు గారు.
స్పీకర్లో పెట్టు, స్పీకర్.
చెప్పండి.
అదేనండి, ఏం లేదు, నా కాంటాక్ట్స్లో బాబాయ్ ఆర్కేపీ అని ఒక కాంటాక్ట్ ఉంటుంది, కొంచెం ఫార్వర్డ్ చేస్తారా?
ఓకే అండి, నేను ఫార్వర్డ్ చేస్తా.
ఓకే అండి, thank you.
Hello hello Siddhu గారు.
ఉన్నానండి.
అదే పెళ్లి చూపులు ఏమైంది అని శ్రావ్యతో.
అది
నో చెప్పేశారా?
ఆహా, ఓకే చెప్దాం అనుకుంటున్నానండి.
ఓకే చెప్తారా? అలా అలా ఎలా చెప్తారు? I mean photos forward చేసేటప్పుడు చూశాను, అమ్మాయి చాలా యావరేజ్గా అనిపించింది.
నా కళ్ళతో చూడండి, దేవతలాగుంది.
అంటే అమ్మాయి పెద్దగా చదువుకోలేదు, బీటెక్ కూడా అవ్వలేదు, పెద్దగా ఆస్తులు కూడా లేనట్టున్నాయి.
అమ్మాయి మంచిదైతే చదువు డబ్బుతో ఏం చేసుకుంటామండి, ఇద్దరం ఏదో ఒక ఉద్యోగం చేసుకొని బతికేస్తాం.
అంతే కదండి?
అంతే అనుకోండి. కానీ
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 కానీ ఏంటండి?
కానీ ఇంకా బెటర్ దొరకొచ్చేమో కదా. వచ్చిన ఫస్ట్ సంబంధంకే ఓకే చెప్పేసేంత కంగారేముంది చెప్పండి.
తొందరేం లేదనుకోండి.
అందుకే చెప్తున్నాను, కొంచెం ఆగండి. ఈ లోపల తనకంటే మంచి అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, మిమ్మల్ని ఇష్టపడే అమ్మాయి దొరకొచ్చేమో కదా.
అవును కరెక్టే అండి. ఇది నేనెందుకు ఆలోచించలేదంటారు? చాలా బాగా చెప్పారండి. సరే ఓకే అండి, తర్వాత కాల్ చేస్తాను.
ఓకే అండి, ఉంటా. చూసావా ఎలా కన్విన్స్ అయిపోయాడో?
ప్రపంచంలో ఎవడైనా దాన్ని కన్విన్సింగ్ అంటాడానే? నువ్వు వాడి రియాక్షన్ కోసం ఎలా ఎదురు చూస్తున్నావో, వాడ అమ్మాయికి ఎస్ చెప్తే నీ రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నాడు.
పడిపోయాడంటవా తేజు?
వాడి గురించి తెలియదు కానీ నువ్వు మాత్రం మొత్తానికి పడిపోయావు.